Two. Okay okay wait. నువ్వే కరెక్ట్ అమ్మా, నువ్వే కరెక్ట్. ఓకే, ఇక్కడ ఎస్ ట్వెల్వ్, ఆరు రెండులో పన్నెండు కాబట్టి ఎస్ ట్వెల్వ్. ఇక్కడ ఓ సిక్స్ ఉంది. వినండి, ఇప్పుడు ఇక్కడ ఆక్సిజన్ ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇక్కడ ఆరు పోయినాయి, ఇంకెన్ని రావాలి? ట్వెల్వ్ ఎట్లా రాస్తావు? Oxygen is a molecule or atom? ఆ మాలిక్యూల్ అయితే ఎట్లా రాస్తావు? ఓకే, కరెక్టేనా ఇది? ఎవరైనా చెప్తారా? ఎవరైనా?
బరాబర్.
దీన్ని ఏమంటారు? Ammonium ion. ఈ అమోనియం అయాన్ లో కోఆర్డినేట్ కోవలెంట్ బాండ్ అంటారు. కోఆర్డినేట్ షేరింగ్ ఆఫ్ అయాన్స్తో ఏర్పడే బాండ్ను అయానిక్ బాండ్ అంటారు. ట్రాన్స్ఫర్ ఆఫ్ పేర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్తో ఏర్పడే బాండ్ను కోఆర్డినేట్ కోవలెంట్ బాండ్ అంటారు. Then ఎవరైనా చెప్తారండి? నేను చెప్తానండి, నేను సపోర్ట్ చేస్తానండి స్టూడెంట్స్. నేనేమో ఆక్సిజన్ అని రాసిన, ఈమెమో వాటర్ అని రాసింది. Which is correct? Photosynthesis అంటే కిరణజన్య సంయోగ క్రియ అంటారు. ఆ? ఆ. ఆ. ఇదేంటి? ఇదేముంది? అప్పాలా? ఇదే బూస్ట్ బాల్. ఇంకా ఈ రెండే. మరి నువ్వు నాకు తప్పు చెప్పినావు, రాగి జావ కూడా తాగినా నేను అబద్ధాలు చెప్తాను అటు చెప్పొద్దు. ఆ? ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి. కడుపు నిండా పెడతారా, ఇంతకంటే ఎక్కువ లేదంటారా? కడుపు ఎన్ని రోజులైనా వచ్చి స్కూల్కు? అంటే త్రీ ఫోర్త్ ఇయర్ ఇప్పుడు. ఆ? అంటే మూడు సంవత్సరాలు నువ్వు వచ్చి నువ్వు రెండు ఇయర్ అయిపోయి థర్డ్ ఇయర్. నీకైతే ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా, మన ఇంటికాడ ఉన్నట్టే ఉంది కదా. టీచర్ అడ్మిషన్స్ తగ్గిపోతున్నాయి. కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలో హాస్టల్ అకామిడేషన్ ఉండడం వలన, రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఉండడం వలన కొంత మెరుగ్గా అడ్మిషన్లు ఉన్నా జిల్లా పరిషత్ పాఠశాలలో మాత్రము అడ్మిషన్స్ చాలా తగ్గిపోతుంది. ఫలితాలను కూడా సమీక్షించడం జరిగింది. అడ్మిషన్స్ను కూడా, ఎన్రోల్మెంట్ను కూడా సమీక్ష చేయడం జరిగింది. దానిపైన ప్రభుత్వ పరంగా ఒకవైపు పాఠశాలల్లో వసతులను మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తూనే మరొక వైపు అడ్మిషన్స్ను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఫలితాలను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రధానోపాధ్యాయులందరికీ, ప్రిన్సిపాల్స్ అందరికీ కూడా ఆదేశించడం జరిగింది.